కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. ముందడుగు. రచన చిలుకూరి ఉషారాణి. ఉదయాన్నే మందుల షాపులో శైలు మీకే ఫోన్ అని షాపు యజమాని పిలవగానే నాకా అన్నది అనుమానంగా. ఇక్కడ మీరొక్కరే కదా ఉన్నారు, అంటే మీరేగా శైలు అన్నాడు షాపతను. అవును నేనే అని చెప్పి ఆ ఫోన్ను అందుకుంది. బుజ్జి పాపాయికి పద్దెనిమిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు అని అట్నుంచి వినపడగానే ఆనందంతో వెల్లివిరిసిన మోముతో హాయ్ తేజ్, నువ్వా? ఈ నెంబరుకు ఎలా నేను ఇక్కడ ఉన్నానని అని అడిగేలోపే నాకు అన్నీ తెలుసు అని ఫోన్లో అంటుండగా మేడం యువర్ గిఫ్ట్ అని పూల గుత్తిని అక్కడున్న బల్ల మీద పెట్టి వెళ్ళిపోయాడు ఒకతను. నచ్చిందా? నీకే పూల లాంటి సుకుమారికి వన్ మోర్ హ్యాపీ బర్త్డే అన్నాడు ఫోన్లో తేజ్. ఆశ్చర్యచకితురాలై పట్టరాని ఆనందంతో thank you అన్నది. నచ్చిందా? ఊ, చాలా బాగుంది, నాకు ఈ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం అని చాలా ప్రేమగా తాకింది ఆ పూలను. మరి నేను? You naughty అన్నది చిలిపిగా. ఓకే, సాయంత్రం వస్తున్నావుగా అన్నాడు అధికారికంగా. ఊ, చూస్తా అన్నది. నువ్వు వస్తున్నావు అంతే అని ఫోన్ కట్ చేశాడు. ఫోన్ షాప్ అతనికి ఇచ్చేసి పూల గుత్తిని తీసుకొని అక్కడి నుంచి హాస్టల్ వైపు నడిచింది శైలు. లేడీస్ హాస్టల్ అని బోర్డు ఉన్న బిల్డింగ్లోకి ప్రవేశించింది. గది లోపలికి వస్తున్న శైలును చూసి హ్యాపీ బర్త్డే టు you అని గట్టిగా చెప్తూ, ఏంటి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు అంటూ, హాయ్, ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయే, ఎవరు ఇచ్చారు అంది లల్లి. ఇంకెవరు, తన ముద్దుల ప్రేమికుడు అంది ఇంకో స్నేహితురాలు సుష్మా. తెల్లవార్లు ఫోన్లో ముచ్చట్లు, తెల్లవారగానే పూల ముచ్చట్లు, మరి సాయంత్రం అయితే ఇంకేం ముచ్చట్లో అంటున్న మరో స్నేహితురాలిని నోటితో నోటిని తన చేత్తో మూసేస్తూ, అబ్బా మొదలెట్టావా, ఆపవే, మీరనుకున్నట్లు ఏం లేదు, మరి ఏముందో అన్నారు. కాస్త తలనొప్పిగా ఉందని మందుల షాపుకెళ్ళి ఈ టాబ్లెట్లు తెచ్చుకున్నాను. సరే ఏంటి ఈరోజు ప్రోగ్రాం అనగానే, ఏమున్నాయి, ముందుగా గుడికి వెళ్ళాలి, ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళాలి, ఆ తర్వాత సాయంత్రం పార్టీ చేసుకుందామా అని మధ్యలోనే స్నేహితురాలు అనగానే, సాయంత్రం తేజ్ వస్తానన్నాడు అంది శైలు సిగ్గుపడుతూ. అవునులే, ఏం లే ఏం లేదంటావు, మళ్ళీ తేజ్ వస్తున్నాడంటావు, మరి ఏమీ లేనప్పుడు ఎందుకో వెళ్ళడం అంది దీర్ఘం తీస్తూ. ష్, ఇది ఈ ప్రేమికులు ఉన్నారే, ఎప్పుడూ స్నేహితులని అర్థం చేసుకోరు అంటూ సినిమా డైలాగ్స్తో తనని ఆట పట్టిస్తుంటే అలా సరదాగా సాగిపోతున్న ఆ సమయం ఇంకాసేపు ఇలానే ఉంటే బాగుండు అని అనిపించింది శైలుకి. కానీ ఎవరి కోసం కాలం ఆగదు కదా.